శనివారం నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా అధ్యక్షతన కమిషనర్ శేషన్న ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో అజెండాలో పొందుపరిచిన పదహైదు అంశాలలో పదకొండవ అంశమైన టీడీపీ కార్యాలయ నిర్మాణానికి సంబంధించి మున్సిపాలిటీ అనుమతుల కొరకు ప్రవేశపెట్టిన అంశాన్ని మెజారిటీ సభ్యులు వాయిదా వేయాలని కోరగా చైర్పర్సన్ వాయిదా వేయడం జరిగింది. టీడీపీ కార్యాలయ నిర్మాణానికి మున్సిపాలిటీ అనుమతులు ఇవ్వాలని తీర్మానాన్ని ఆమోదించాలని టీడీపీ కౌన్సిలర్లు పట్టుబట్టడం జరిగింది. అయితే మెజారిటీ తీర్మానం ప్రకారం అంశాన్ని వాయిదా వేస్తున్నట్లు మున్సిపల్ చైర్పర్సన్ ప్రకటించగా టీడీపీ కౌన్సిలర్లు చైర్పర్సన్ పోడియం వద్దకు వెళ్లి ఘోరావ్ చేసి గందరగోళాన్ని సృష్టించారు. కౌన్సిల్ సమావేశం కొనసాగించకుండా టీడీపీ కౌన్సిలర్లు గందరగోళాన్ని సృష్టించగా కౌన్సిల్ సమావేశాన్ని జీరో అవర్ లేకుండా అర్ధాంతరాయంగా ముగించడం జరిగింది. జీరో అవర్లో పట్టణంలో నెలకొన్న సమస్యలను సభ దృష్టికి తీసుకువచ్చి వాటి పరిష్కారం కోరేందుకు అవకాశం లేకపోవడంతో కౌన్సిలర్లు అసహనం, ఆవేదన చెందారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్సీపీ కార్యాలయ భవన నిర్మాణానికి మున్సిపల్ కౌన్సిలర్లు అనుమతులను పొందినా కూడా పలు కారణాల వల్ల వీఎల్టీ వేయకపోవడంతో నిర్మాణం చేపట్టలేదని తెలిపారు. దీనికి అధికారులు కారణాలు అనేకం చెబుతున్నారని అన్నారు. అయితే నేడు నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో టీడీపీ కార్యాలయ నిర్మాణానికి అనుమతులను కోరగా గతంలో వైసీపీ కార్యాలయ నిర్మాణం కొరకు ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుండా అడ్డుకున్నారని, రెండు కార్యాలయాల నిర్మాణాలకు తాము వ్యతిరేకం కాదని, అయితే వైసీపీ కార్యాలయానికి వీఎల్టీ వేయాలని, రెండింటికి అనుమతులను మంజూరు చేయాలని, అంతవరకు అంశాన్ని వాయిదా వేయాలని కోరామన్నారు. అయితే టీడీపీ కౌన్సిలర్లు చైర్పర్సన్ పోడియం వద్దకు వెళ్లి గందరగోళం చేయడం సరికాదని, దీనివల్ల ప్రజా సమస్యలను జీరో అవర్లో చర్చించే అవకాశం లేకపోయిందని, జీరో అవర్ లేకుండానే సమావేశం అర్ధాంతరంగా ముగించడం సరికాదని పేర్కొన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు గంగిశెట్టి శ్రీధర్, పాంశావళి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
పది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ వన్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నందు టెండర్లు ఆహ్వానించడమైనది. తేదీ ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదున టెండర్లు తెరవడమైనది. దాఖలు కాబడిన టెండర్ల విలువలు పట్టికను చదవడమైనది. పై తెలిపిన ప- పట్టికలో కాలం నెంబర్ తొమ్మిదిలో చూపబడిన తక్కువ టెండర్దారుని యొక్క టెండర్ను కౌన్సిల్ వారి నిర్ణయం కొరకు ఉంచడమైనది.
చేస్తున్నారు అధ్యక్ష. మన వార్డు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద వర్క్ కాంట్రాక్ట్ వచ్చినా కూడా అధ్యక్ష, ఇంతవరకు స్టార్ట్ చేయలేదు అధ్యక్ష. అక్కడ నీళ్లు నిలబడి చెరువు ఉంది అధ్యక్ష. ఆ రోడ్డు ఎప్పుడు స్టార్ట్ చేస్తారో అర్థం కావడం లేదు అధ్యక్ష. రోడ్డు మాత్రం పెట్టడం మాత్రము కౌన్సిల్లో కాంట్రాక్ట్ వచ్చేసారని పెడుతున్నారు, వర్క్ మాత్రం స్టార్ట్ కావడం లేదు అధ్యక్ష. అదేవిధంగా ఈ వర్షాకాలం అధ్యక్ష, రోడ్డు మాత్రం నేను రోడ్డు మీద మీద రోడ్డు మీద మాత్రం నీళ్లు మోకాళ్ళ వరకు ఉన్నాయి అధ్యక్ష. కొంచెం ఆ రోడ్డు ఎప్పుడు స్టార్ట్ చేస్తారో కొంచెం చెప్తే బాగుంటుంది అధ్యక్ష.
ఎవరికి బిల్లులు అనేది ఏం పెండింగ్ లేవండి. ఒకసారి పిలిపించేసి తొందరగా స్టార్ట్ చేసేటట్టు. ఈ కౌన్సిల్ అయిపోయిన తర్వాత లాస్ట్ టైం కొన్ని వార్డులలో వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగిందండి. వీలైనంత త్వరలో గానీ పిలిపించి అన్ని వార్డులలో వర్క్ స్టార్ట్ చేసి కంప్లీట్ అయ్యేటట్టు చూస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే అధ్యక్ష, thank you. Municipal సాధారణ ఈ క్రింద తెలిపిన పనులకు గాను కాలం నెంబర్ మూడు నందు పరిపాలనానుమతి మంజూరైనందున సదరు పనులను టెండర్ నోటీస్ నెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ వన్ తేదీ పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నందు టెండర్లు ఆహ్వానించడమైనది. తేదీ ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున టెండరు తెరవడమైనది. దాఖలు కాబడిన టెండర్ల విలువను పట్టికను చదవడమైనది. పై తెలిపిన పట్టికలో పనులు కాలం నెంబర్ తొమ్మిదిలో చూపబడిన తక్కువ టెండర్దారుని యొక్క టెండర్ను కౌన్సిల్ వారి నిర్ణయం కొరకు ఉంచడమైనది.
నమస్కారం అధ్యక్ష. ఈ యొక్క అంశానికి సంబంధించి గత నెలలోనే మనం అంటే జూన్ నెలలో అధ్యక్ష, జూన్ నెలలో దానికి ఆమోదం తెలిపాము అధ్యక్ష. ఆ మాట్లాడుతున్నటువంటి క్రమంలో అప్పుడు ఈ యొక్క మున్సిపాలిటీలో ఉన్నటువంటి సారీ మన యొక్క మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ యార్డు, అదేవిధంగా కమర్షియల్ కాంప్లెక్స్ కూడా భవిష్యత్ తరాలకు అనుగుణంగా తయారు చేయాలనేటువంటిది ఇక్కడ తీర్మానించాం అధ్యక్ష. దానికి సంబంధించి జనవరిలోనే మనకు అజెండా వచ్చింది అధ్యక్ష. అది జనవరిలో అజెండాలో వచ్చింది, మనము జూన్ లో యాక్సెప్ట్ చేసాం అధ్యక్ష. మరి అగైన్ ఇప్పుడు ప్లేస్ అయితే మారలేదు అధ్యక్ష. మరి another company A P U I N A M L Andhra Pradesh urban infrastructure asset management limited అనేటువంటి కంపెనీకి అప్పగిస్తున్నాం అధ్యక్ష. మరి ఒక నెల వ్యవధిలోనే ఒకసారి మనం ఆమోదించినటువంటి దాన్ని మళ్ళీ దీన్ని రీబ్యాక్ చేసి కొత్తగా తీసుకురావాల్సినటువంటిది ఒకటి మీ ద్వారా కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష.
సభకు నమస్కారం అధ్యక్ష. ఇక్కడ టీడీపీ కార్యాలయం కోసం పెట్టడం సంతోషం అధ్యక్ష. అంటే two years back same YSRCP YSRCP కార్యాలయం కోసం అన్నట్టు మనం వన్ ఎకర్ అన్నట్టు అప్పుడు తీర్మానం చేయడం జరిగింది. అయితే ఇంతవరకు టూ ఇయర్స్ జరిగినా కూడా ఇంతవరకు ఆ స్థలంకి ఆ వన్ ఎకర్ సంబంధించి లేఅవుట్ ఇవ్వడం కానీ ఎటువంటి పర్మిషన్స్ ఇవ్వలే అధ్యక్ష. ఇవ్వకుండా అది స్టార్ట్ చేయకుండా మళ్ళీ ఈ రోజు టీడీపీ కార్యాలయానికి ఎట్లా వీళ్ళు పెడతాం అధ్యక్ష? ఎవరికైనా కార్యాలయాలు ఏ పార్టీకి ఆ పార్టీకి సంబంధించిన కార్యాలయాలు అందరికీ ఇంపార్టెంట్ అధ్యక్ష. సో ఈ విషయం అయితే ఇప్పటికి మన రెండు సంవత్సరాల కిందట తీర్మానమైన దాన్ని స్టార్ట్ చేయకుండా నువ్వు కొత్త దాన్ని పెట్టడంతో ఖండిస్తూ ఈ సబ్జెక్ట్ మా ఈ ముందు జరిగిన పనులను చేయాల్సిన కోరుతూ ఈ సబ్జెక్ట్ ఇప్పుడు వాయిదా వేయాల్సిన కోరుతున్నాను అధ్యక్ష.
ప్రకారం ఏదైనా ప్రభుత్వ ఖాళీ స్థలము తృతీయ పక్షానికి పరాయీకరణకు మాత్రమే ప్రభుత్వం వారి అనుమతితో చేయవచ్చు. కావున తెలుగుదేశం పార్టీ కార్యాలయ భవనం నిర్మించడానికి గాను పై పేర్కొన్న స్థలమును ప్రభుత్వ అనుమతి పొందిన తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వారి తరపున పరాయీకరణ చేయుటకు నంద్యాల పురపాలక సంఘం నందు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
సభకు నమస్కారం అధ్యక్ష. గతంలో తహసీల్దార్ లేఖ నంబర్ ఎనభై నాలుగు బార్ రెండు వేల ఇరవై రెండు మూసాగరం పొలంలో ఒక ఎకరం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కోసం ఇదే కౌన్సిల్లో ఆమోదించబడింది అధ్యక్ష. ఆ స్థలం తీసుకున్న తర్వాత పని కాకుండా మన మున్సిపల్ అధికారులు ఆపేసినారు. సేమ్ సబ్జెక్టు మళ్ళీ ఈరోజు టీడీపీ కార్యాలయం కోసం అనేసి వచ్చింది. ఆ పని ఆపడం మళ్ళీ మనం ఆమోదించడం అంటే ఇది కొద్దిగా కన్ఫ్యూజన్ గా ఉంది అధ్యక్ష. అధికారులు దీని గురించి మనకు క్లారిటీ ఇస్తే బాగుంటుందని నా నమస్కారం అధ్యక్ష. గతంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి ఇచ్చారు, ఇప్పుడు టీడీపీ కార్యాలయానికి కూడా వాళ్ళు అప్లై చేసుకున్నారు. దాంట్లో మేమేం ఎటువంటి అబ్జెక్షన్ లేదు. లక్షణంగా మేము కూడా ఆమోదిస్తాం కౌన్సిల్ తరఫున. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న కార్యాలయం వైఎస్ఆర్సీపీ కార్యాలయం పని ఎందుకు ఆపుతున్నారో కమిషనర్ గారి ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నాం అధ్యక్ష.
గౌరవ సభ్యులందరూ కూడా ఈ విషయాన్ని కొంచెం సదరంగా గమనించాలి. Very simple issue, very sensitive issue. ఈ కౌన్సిల్ గతంలో అప్లై చేసిన వాళ్లకు రిజర్వేషన్ ఇచ్చారు. చక్కగా కార్యక్రమం కొనసాగించాలనేసి కౌన్సిల్ యొక్క ఆలోచన. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, డౌట్ లేదు. అది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి కార్యాలయం. ఈ రోజు టీడీపీ పార్టీ కార్యాలయం సంబంధించి కూడా ఒక రెజల్యూషన్, ఒక ప్రియాంబుల్ మన ముందుకు వచ్చి వచ్చింది. ఆ రోజు ల్యాండ్ మున్సిపాలిటీ కాదు, ఈ రోజు ల్యాండ్ మున్సిపాలిటీ కాదు, రెండు కూడా వేరే వాళ్ళ lands. According to our municipal laws మనం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, ఎవరికైనా ఇస్తాం, అది క్లియర్. ఇక రెండో అంశానికి వస్తే ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు వెళ్ళి ఆపారు. ఎస్, ఆపాము అధ్యక్ష. ఎందుకు ఆపాము? ఆ కార్యాలయాన్ని కట్టుకోవడానికి ప్లాన్ అప్రూవల్ లేదు, ప్లాన్ అప్రూవల్ లేదు కాబట్టి ఆపాము. ఈ రోజు అదే జరుగుతుంది. అందువల్ల ఈ రోజు కూడా ప్లాన్ ఒకటి మీద మాకు అబ్జెక్షన్ లేదు, ప్లాన్ లేదు కాబట్టి ఆ రోజు ప్లాన్ లేనివి చూడండి అన్నారు, చూసాం. ఇంతకు వేరే ఏం లేదు. So this is very simple issue.
మళ్ళీ లేదు అనేది ఇప్పుడు క్వశ్చన్.
Rules for all, rules for all. ఇది ఏం లేదండి, సింపుల్ రూల్ లో ఇప్పుడు మనం అధ్యక్ష దీంట్లో చాలా సింపుల్, చాలా సింపుల్.
చేయడం కమిషనర్ గారు
ఆ రోజు ల్యాండ్ ఎలిమినేషన్ అయింది, మున్సిపాలిటీ అప్లై చేయాల్సిందే.
ప్లాన్ అప్రూవల్ పెట్టాల్సి
అంటే
మున్సిపాలిటీ వాళ్ళు రియల్టీ వేయట్లేదు, రియల్టీ వేయట్లేదు. రియల్టీ వేస్తే ప్లాన్ ఇస్తామని
అది గమనిస్తాం, అది గమనిస్తాం అన్ని విషయాలు
టిపిఎస్ చిన్నారు అంటున్నారు. రియల్టీ ఇప్పటికి చాలా సార్లు అడిగాం వేయమని, కానీ మీరే వేయట్లేదని
మేము గమనిస్తాం, మేము గమనిస్తాం అన్ని కూడా.
అధ్యక్ష, అధ్యక్ష, అప్పుడు కౌన్సిల్ అడగండి, నిలదీయండి.
ఒక్క నెల
దానికి కౌన్సిల్ నిలదీయండి. తీర్మానం దానికి సంబంధం లేదు. రెండేళ్ళు అయిందంటున్నారు.
వాళ్ళ
అధ్యక్ష, అధ్యక్ష, నీ మాట అన్నా అధ్యక్ష.
అధ్యక్ష
దయచేసి మీడియా వాళ్ళు జరగండి.
కూర్చో తమ్ముడు, కూర్చో తమ్ముడు. ఇది ఈ సబ్జెక్టు మన కమిషనర్ గారు వెరీ సింపుల్, ఇది మనం ఖచ్చితంగా పాస్ చేయాల్సిందే అంటున్నాడు. ఖచ్చితంగా పాస్ చేయాల్సిందే అన్నప్పుడు నా కౌన్సిల్ పెట్టడం, మా అభిప్రాయాలు తీసుకోవడం ఎందుకు? ఇదంతా నాకు కొత్తగా అనిపిస్తుంది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మనది దాదాపు one and half year two years అవుతుంది. మనది కాదు, వైఎస్ఆర్సిపి కార్యాలయము దాదాపుగా టూ ఇయర్స్ కావస్తుంది. టూ ఇయర్స్ నుంచి దానికి అనుమతులు మంజూరు చేయడం లేదు. పనులు చేస్తే పెండింగ్ పెడుతున్నారు. ఈ విషయాన్ని మీ దృష్టికి కూడా తెచ్చినారు. మీరు కూడా సంబంధిత అధికారులతో మాట్లాడినారు మా అందరినే. కానీ వాళ్ళు మీ ముందర ఎస్ అంటారు, బయటకు పోయి నో అంటున్నారు. ఇది కామన్ గా జరుగుతున్న విషయమే. కాబట్టి సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే. కాబట్టి టూ ఇయర్స్ అయింది కాబట్టి మా వైఎస్ఆర్సిపి కార్యాలయానికి భవన నిర్మాణానికి కావలసిన అనుమతులన్నీ మంజూరు చేయండి అధ్యక్ష. ఈ నెలలో, రేపు నెల వెంటనే మనం టీడీపీ కూడా పాస్ చేపిద్దాం అధ్యక్ష. రేపు నెల మనం కూడా పాస్ చేపిద్దాం.
అది కాదు, దీన్ని గౌరవించాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరం ఉన్నది, మీరు చేసుకోవాలా?
సంవత్సరంలో
మీరు మీరు
చేస్తున్నాం. దానికి కావాల్సిన
అన్ని అనుమతులు మంజూరు చేసి
దాన్ని మీరు ఆపడం పద్ధతి కాదు అధ్యక్ష.
మెజార్టీ
దాన్ని మీరు కాపాడే పద్ధతి కాదు.
వాళ్ళ ఆ కార్యాలయాన్ని కానీ అనుమతించేంత వరకు ఈ అంశాన్ని
పెద్దవాళ్ళు.
కార్యాలయానికి సంబంధించిన
కమిషనర్ గారు బియ్యం చేస్తే లేదు దానికి.
తప్పకుండా
అధ్యక్ష.
ఆ అంశాన్ని తప్పకుండా
అరవై సంవత్సరం అధికారంలో సంవత్సరం సంవత్సరం అధికారంలో ఉన్నారు. అది పాస్ అయిన తర్వాత ఇది పాస్ చేయండి, తర్వాత తర్వాత బుద్ధి చెప్పండి, పాస్ చేయండి, ఏదంటే పాస్ చేయండి.
అధ్యక్షురాలుగా నా పని అది.
అజెండా అంశం పద్నాలుగు నంద్యాల పురపాలక సంఘం సంబంధించి జమ ఖర్చుల వివరాలు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చిన జమ ఖర్చుల వివరాలు ఈ విధంగా తెలబడి ఉన్నాయి.
పద్నాలుగు అంశం పాస్.
సంఘం
పన్నెండో అంశం పాస్. మైక్ తీసుకుంటున్నా.
పదమూడు.
Agenda complete.
శ్యామన కూర్చో, శ్రీ కూర్చో, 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 కూర్చో.
దయచేసి ప్లీజ్ మీరందరు కూర్చుంటే జీరో అవర్ లేదంటే వెళ్ళాల్సి వస్తుంది.
శ్యామన శ్యామన
ప్లీజ్ కూర్చోండి, దయచేసి ప్లీజ్ కూర్చోండి.
పాస్ చేయండి అధ్యక్ష.
శ్యామన
పార్టీ కార్యాలయం కానీ క్లోజ్ అయిన తర్వాత మీరు
సభ్యుని అడిగి సభ్యుని అడిగి పెరగొట్టడం అనేది పద్ధతి.
నమస్కారం. ఈరోజు సాధారణ సమావేశం కింద కొన్ని అంశాలను అజెండాలో చర్చించడం జరిగింది. దాని ప్రకారమే గౌరవ ప్రతినిధులాగా గౌరవ కౌన్సిల్ తో సహా అధికారులతో చర్చించి అంశాల మీద చర్చలు జరగడం జరిగింది. కొందరు మెజార్టీ పీపుల్ పదకొండు అంశానికి సంబంధించి గత కొన్ని సంవత్సరాలు దాదాపు ఎలక్షన్స్ కంటే ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి గవర్నమెంట్ జీవో ప్రకారము ఒక స్థలాన్ని రెవెన్యూ ద్వారా కౌన్సిల్ కి పెట్టడము, అప్పుడు ఆమోదించడం అనేది జరిగింది. కానీ అనుకూలంగా అనుకోకుండా ఎలక్షన్స్ రావడము, ప్రభుత్వం మారడము, ఇవన్నీ జరిగిన తర్వాత విఎల్పీ గానీ ఇవ్వకుండా, అక్కడ ఎలాంటి పర్మిషన్స్ గానీ ఇవ్వకుండా అక్కడ ఇబ్బంది పెడుతున్నారని చెప్పి గౌరవ సభ్యులు కౌన్సిల్ దృష్టికి తీసుకురావడం జరిగింది. గత గతంలో ఏదైతే పాస్ చేసిన అంశానికే విలువ లేనప్పుడు కొత్త అంశంలో మళ్ళీ ఇక్కడ టీడీపీ కార్యాలయానికి ఎలా ఇస్తారు, ఆ కార్యాలయానికి ఇప్పుడు ఇది ఇచ్చే ప్రకారం అయితే దానికి అనుమతి ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఈ ఆ గౌరవ సభ్యుల వాదన. దాని ప్రకారం అధికారుల దృష్టికి కానీ ఈ అంశాన్ని తీసుకుపోవడం జరిగింది. వారు నెక్స్ట్ మంత్ అసలు నాకు తెలియదు విఎల్టీ ఎందుకు వేయలేదని ఒకసారి మొత్తం క్లియర్ గా తెలుసుకున్న తర్వాత దానికి అనుమతిస్తామని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. మెజార్టీ పీపుల్ ఎవరైతే గౌరవ సభ్యులు ఉన్నారో నాకు అక్కడ అనుమతులు ఇచ్చిన తర్వాత ఎలాంటి ఒత్తిడి లేకుండా అక్కడ ఏదైతే జీవో ప్రకారమే మాకు అక్కడ అనుమతులు వచ్చిన తర్వాత ఈ అంశానికి కానీ మేము వ్యతిరేకం కాదు. ఇక్కడ కానీ ఒక దగ్గర యాభై ఏడు సెంట్ల కోసమని చెప్పి టీడీపీ కార్యాలయం కోసమని చెప్పి కౌన్సిల్ కి పెట్టడం జరిగింది. దానికి మేము అనుకూలమే. కాకపోతే మా అంశం కానీ దృష్టిలో పెట్టుకోవాలి. ఫస్ట్ దాన్ని గతంలోనే ఇచ్చాం కాబట్టి దాన్ని అనుమతి ఇచ్చిన తర్వాత ఇది కొనసాగించండి అని చెప్పి మెజార్టీ పీపుల్ కోరు కోరుకోవడం జరిగింది. నేను గౌరవ అధ్యక్షులుగా, సభా అధ్యక్షులుగా నా డ్యూటీ నేను చేయడం జరిగింది. ఏదైతే మెజార్టీ పీపుల్ ఈ అంశాన్ని వాయిదా వేయమని చెప్పి కోరాడో దాని ప్రకారమే నేను వాయిదా వేయడం జరిగింది. కానీ అందరూ దాదాపు నలభై రెండు మంది గౌరవ సభ్యులు, ముగ్గురు కోఆప్షన్స్, అందరూ అధికారులు ప్రతి నెల తమ తమ వార్డుల సమస్యలన్నీ కౌన్సిల్లో చర్చించి ఇక్కడ అన్ని ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ పరిష్కరించుకోవాలని అందరు తమ టైం వెచ్చించి ఇక్కడ రావడం జరిగింది. కానీ గౌరవ కౌన్సిల్ సభ్యులు కొందరు దాన్ని అడ్డుకుంటూ మైకులు ఇవ్వకుండా బెదిరించడం జరుగుతుంది. కానీ దయచేసి నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడ ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంది, అందరూ అభిప్రాయాలు వినాలి. ఏదైతే మెజార్టీ పీపుల్ అడుగుతారో దాన్ని ఆమోదించడం నా డ్యూటీ కాబట్టి అదే ప్రకారం చేయడం జరిగింది. దాదాపు అజెండాలోని అన్ని అంశాలు ఆమోదించడం జరిగింది, మాత్రం వాయిదా వేయడం జరిగిందని గౌరవ నంద్యాల పట్టణ ప్రజలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కౌన్సిల్ మీటింగ్ ఉండింది. మరి మీటింగ్ లాస్ట్ లెవెన్ అజెండా కంప్లీట్ అవ్వకముందు ఈరోజు టీడీపీ వాళ్ళు ఒక అంశం మీద అబ్జెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు కౌన్సిల్ లో మాది మెజార్టీ మెంబర్స్ ఉన్నారు. ఏదైనా కూడా మెజార్టీ మెంబర్స్ ఉన్నప్పుడు అది ఓకే చేయడం అనేది సహజము. ఈరోజు టీడీపీ వాళ్ళు ఇక్కడ అబ్జెక్షన్ చేస్తే మనం ఓకే చెప్పడానికి లేదు. అదే మాది కరెక్ట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ వాళ్ళది అసెంబ్లీలో మేము రైట్ చేస్తే వాళ్ళు ఓకే చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము అడుగుతున్నాం వాళ్ళని. ఎందుకంటే ఒకటి ఏదైనా మనకు నచ్చకుంటే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలి. ఎవరైనా ఏ పార్టీ మెంబర్స్ అయినా సరే వాళ్ళకి నచ్చలేదు ఒక అంశం పైన అంటే బాయ్కాట్ చేయాలి. ఆ చైర్కు ఒక ఇంపార్టెంట్ ఇవ్వాలి మనం. యాజ్ ఏ చైర్పర్సన్ గా తను చెప్తుంటే కూడా వినకుండా అబ్జెక్షన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అందున అందరూ వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్, ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. మరి టీడీపీలో అయితేనేమి, అలాగే ఇండిపెండెంట్ గా ఉన్న మెంబర్స్ కూడా మరి ముందు కూడా వాళ్ళకి అన్ని తెలిసి కూడా కావాలని వాంటెడ్ గా చేయడము. లాస్ట్ మంత్ కూడా నేను పర్సనల్ పని ఉండడం వల్ల మీటింగ్ అటెండ్ అవ్వలేకపోయాను. అదే మా ఎన్జిఓస్ కాలనీకి సంబంధించి కొన్ని మున్సిపల్ సైట్స్ ఆక్యుపై చేసేదానికి ప్రయత్నిస్తున్నారు కొందరు మెంబర్స్ అని చెప్పేసి సిక్స్ మంత్స్ బ్యాక్ చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ కమిషనర్ గారు కొత్తగా వచ్చారని చెప్పేసి టూ మంత్స్ బ్యాక్ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సచివాలయం సిబ్బంది పైన ప్రెజర్ పెట్టేసి అఫీషియల్స్ కు కాల్ చేసి వాళ్ళని ప్రెజర్ పెట్టి ఎన్నో ఇబ్బందులకు గురి చేసి ఈ రోజు మున్సిపల్ సైట్స్ ఆక్యుపై చేయాలని చూస్తా ఉన్నారు. మరి వీటన్నింటిపైన మాకు మంత్లీ వన్స్ ఒక ప్లాట్ఫామ్ గా మేము కౌన్సిల్ మీటింగ్ చూసుకుంటా ఉంటాం. అలాంటివి జరగకుండా చేసిన ఘనత ఈ రోజు టీడీపీ వాళ్ళకి దక్కుతుంది అని చెప్పేసి నేను ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చెప్పదలుచుకున్నాం. ఏదైనా మనకు ఏదైనా చెప్పదలుచుకుంటే మీరు వింటే అక్కడ కూర్చొని చైర్పర్సన్ గారికి మీరు ఏదైనా ఉంటే చెప్పాలి, లేదా మీకు అక్కడ అంశం నచ్చనట్లయితే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలి. మీ వల్ల ఇంతమంది మెంబర్స్ అభివృద్ధి చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు టీడీపీ వాళ్ళకి. మరి ఈ రోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మెజార్టీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి మీరు నడుస్తుందని మాట్లాడుతున్నారా అని అంటున్నారు. మరి ఎక్కడైనా కూడా మెజార్టీ మెంబర్స్ నడుస్తా ఉంది. ఈ రోజు కౌన్సిల్ లో వాళ్ళు అడిగేది నడవదు, అలాగే అసెంబ్లీలో మేము అడిగింది కరెక్ట్ ఉన్నా కూడా వాళ్ళు జరపరు అనేది అందరికీ కూడా తెలుసు ఆ అంశము. మరి వాళ్ళు కావాలని వాంటెడ్ గా ప్రతి మీటింగ్ లో కూడా ఏదో ఒక అబ్జెక్షన్ ఏదో ఒక అబ్జెక్షన్ చేస్తూ మీటింగ్ సజావుగా జరగకుండా వీళ్ళు చేయడం అనేది కరెక్ట్ కాదు మనకి. ఎందుకంటే మంత్లీ మంత్స్ ఒకసారి అవకాశం వస్తుంది. దీన్ని పట్టణ ప్రజలందరికీ మనం ఉపయోగపడేలా మన బిహేవియర్ ఉండాలి. కానీ ఇక్కడ ఇక్కడ మన పర్సనల్ ఇగోలకి వెళ్ళి ఇట్లాంటివి జరిగితే ఇప్పుడు ముఖ్యంగా రెయినీ సీజన్ మనకు కుక్కల బెడద చాలా ఉంది, పందుల బెడద చాలా ఉంది, శానిటైజర్ వర్కర్స్ సిబ్బంది కొరత ఉంది. ముఖ్యంగా గణేష్ చతుర్థి చతుర్థి మనం జరు జరుపుకున్నాం ఫోర్ డేస్ బ్యాక్. ఆ మండపాల దగ్గర క్లీనింగ్, బ్లీచింగ్ ఇలాంటివన్నీ కూడా మాట్లాడేదానికి అవకాశం చేయకుండా చేసిన ఘనత ఈ రోజు టీడీపీ వాళ్ళకి దక్కుతుందని చెప్పేసి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చెప్పగలుగుతున్నాం.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కోసము తహసీల్దార్ వారి లేఖ ఎనభై నాలుగు రెండు వేల ఇరవై రెండు ప్రకారం మూసాగరం పొలంలోని ఐదు వందల నాలుగు బై రెండు సర్వే నంబర్లో ఒక ఎకరం భూమి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కోసం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ పనులు చేస్తుండగా ఈఎల్డీఏ తీసుకోలేక ఎలక్షన్ వచ్చి లేట్ అయిపోయింది. ఆ తర్వాత గవర్నమెంట్ మారడం, ఆ తర్వాత అధికారులు ఆ పనులన్నీ ఆపేయడం జరిగింది. సరే, ఇప్పుడు మళ్ళీ ఈరోజు కౌన్సిల్లో వచ్చేసి same subject Y S R T D P party office కోసం అని చెప్పేసి ఒక ఎకరం యాభై ఏడు సెంట్లు తీసుకోవడం జరిగింది. దానికోసం ఈరోజు మన కౌన్సిల్లో ఆమోదానికి ఆ సబ్జెక్ట్ రావడం, ఎన్ని పదకొండు అంశ అంశంగా రావడం, మనం అందరము దాన్ని వాయిదా వేయడం జరిగింది. ప్రతి నెల కౌన్సిల్లో ఎన్నో ఆప్షన్లు వస్తుంటాయి. ప్రతి అంశము ఆమోదించాలని ఏమి రూల్ లేదు. ఎవరి అభ్యంతరాలు వారు ఉంటాయి. ప్రతి సభ్యుని యొక్క అభిప్రాయాలను తీసుకోవడం జరుగుతుంది కౌన్సిల్లో. ఆ తర్వాత ఏకగ్రీవంగా సభ్యులందరూ ఒకవైపు మనము అందరం ఉండి మెజార్టీ పీపుల్స్ అంశం అయితే మనం ఆమోదిస్తామో దానిని గౌరవ చైర్పర్సన్ గారు దానిని ఆమోదించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ అంశాలన్నీ సిఆర్ అవుతాయి. అంతే తప్ప దీనిలో ఏ ఉద్దేశాలు కానీ ఏం లేదు. కానీ ఈరోజు ఒక్క అంశం, కేవలం ఒక్క అంశం ఒక్క నెల కోసం మనం వాయిదా వేస్తే ఈ టీడీపీ నాయకులందరూ ఈ రోజు గల్బా చేసి మనకు జీరో అవర్స్ లేకుండా మనం నెల నుంచి మన వార్డుల్లో సమస్యలన్నీ చెప్పడానికి, మా వార్డు స్థితిగతులను మనం కౌన్సిల్లో చర్చించుకోవడానికి మాత్రమే మేము ఈ రోజు ఒక్క రోజు నెలకు ఒక్క రోజు దొరికే మన అవకాశాన్ని ఈ రోజు ఈ టీడీపీ వాళ్ళు మనకు లేకుండా చేసి ఈ రోజు గల్బా చేసి జీరో అవర్స్ లేకుండా మనకు అంత అంతరాయం కలిగించడం జరిగింది. ఇది చాలా బాధాకరం.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా దారుణం అండి. ఇది నలుగురు కోసము వాళ్ళకి నచ్చకపోతే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలి, కానీ మిగతా సభ్యులందరూ ఈరోజు జీరో అవర్స్ వదులుకుని బయటికి రావడము చాలా దారుణం. ఇది వార్డులలో చాలా సమస్యలు ఉన్నాయి, ఎన్నో పెండింగ్ ఈఎల్ఎస్ఆర్ వర్క్స్ అన్ని మీ ఎక్కడికెక్కడ కాంట్రాక్ట్ వర్క్స్ అన్ని కాంట్రాక్టర్లు పనులన్నీ నిలబెట్టేసినారు. ఇవన్నీ సమస్యలు కౌన్సిల్ దృష్టికి తీసుకొద్దామని అనుకున్నాము, కానీ కొన్ని కారణాల వల్ల అంత పోడియం దగ్గర గందరగోళం చేసి మళ్ళా జీరో అవర్స్ లేకుండా ఈరోజు సభ అర్ధరంగా ఆపివేయడం చాలా దురదృష్టం అండి. ఇప్పుడు జీరో అవర్స్ అనేది దొరుకుతాయి. ఆ జీరో అవర్స్ లోనే మనం సమస్యలన్నీ చెప్పుకోవాలా. ప్రజల ప్రజల సమస్యలు ఏమున్నాయి, వార్డుల సమస్యలు ఏమున్నాయి కౌన్సిల్ దృష్టికి తీసుకొని వస్తే అవన్నీ నెరవేరు నెరవేరే కావడం కావడానికి చాలా ఉపయోగపడతాయి. అలాంటి జీరో అవర్స్ లేకుండా ఈరోజు బయటకు వచ్చేయడము చాలా దురదృష్టం అండి. ప్రతి చిన్న చిన్న స- సమస్యలకి ఇట్లా అడ్డుకట్టు వేసుకుంటా వస్తే ఇది అయితే కరెక్ట్ పద్ధతి కాదు. ఈ పద్ధతి మార్చుకోవాలని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యంగా నెలకొకసారి మాకు కౌన్సిల్ జరుగుతుంది. కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్స్ అందరూ forty two members, cooption forty five members కలిసి కౌన్సిల్కి వచ్చేది ఎందుకంటే సమస్యలు చెప్పుకోవడానికి, ఏదైనా సమస్యలు ఉంటే వార్డులలో ఈ రోజు మాకు మా అధికారులకు చెప్పుకొని మేము ఏదైనా చేయడానికి. అట్లాంటిది ఈ రోజు ఒక సబ్జెక్ట్ గురించి, టీడీపీ కార్యాలయం గురించి వచ్చే సబ్జెక్ట్ లో మేమేం చేయడం అంటే అపోజ్ అపోజ్ చేయలేదు. ఎందుకంటే మాది మేము శాంక్షన్ అయిన టూ ఇయర్స్ కూడా మాకేం ఈఎల్టీ ఇవ్వలేదు. ఈ రోజు ఇంతవరకు అధికారులు వాళ్ళ మీద అపోజ్ చేస్తే మేము టీడీపీ కార్యాలయం దాని గురించి ఒక వంత వాయిదా వేయమని అడిగినాం. ఎందుకంటే మా పని మాది ఆల్రెడీ రెండు సంవత్సరాల కింద తీర్మానం అయినా కూడా ఇంతవరకు ఏం జరగలేదు కాబట్టి. సో ఈ రోజు మాది స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి చేయమని అంటే వాయిదా వేయడం జరిగింది. అందుకు సంబంధించి టీడీపీ సభ్యులు మాది ఎందుకు వాయిదా వేసినారు, పాస్ చేయాల్సిందని ఈ రోజు అది పోడియం ముందు చైర్మన్ చైర్మన్ దగ్గర అనవసరమైన గందరగోళం సృష్టించి ఈ రోజు కౌన్సిల్ లో జీరో అవర్ లేకుండా చేసినారు. కౌన్సిలర్స్ అందరూ ఈ రోజు మూగపోయినట్టు. ఎందుకంటే వాళ్ళ సమస్యలు మేము జీరో అవర్ అని చెప్పుకుంటాం. అజెండా అయిపోయిన తర్వాత జీరో అవర్ ఇస్తే పార్టీ వాళ్ళకి సంబంధించిన సమస్యలన్నీ అక్కడ తెలుస్తాయి, మాకేదైనా తెలుస్తుంది. సో ఈ రోజు ఆ జీరో అవర్ లేకుండా టీడీపీ సభ్యులు చేసిన గందరగోళానికి మేము నిజంగా నిరసన తెలుపుతున్నాం. ఈ రోజు అటువంటి అధికారం వాళ్ళదైనా కూడా అంత అంత గందరగోళం చేసి అలాంటి అంత టయాన్ని వేస్ట్ చేసినట్టు అయిపోయింది. మళ్ళీ నెల వరకు మళ్ళీ వెయిట్ చేయాలి కౌన్సిలర్స్ అందరూ. సో ఈ దాన్ని దృష్టి పెట్టుకొని ఇప్పటికైనా కౌన్సిలర్స్ అనే వాళ్ళు ఏదైనా చెప్పినా చెప్పేది చైర్మన్ చెప్పేదానికి విని ఇలాంటి ఇలాంటి సమయ సమయ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేయొద్దని కోరుకుంటున్నాను.
ఈ రోజు కౌన్సిల్లో జరిగినటువంటి అంశాల మీద పత్రికల వారికి గాని ప్రజానికానికి గాని తెలియవలసినటువంటి అవసరం ఉంది. చైర్పర్సన్ గారి యొక్క అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో కార్యాలయ అనుమతుల కోసం గతంలో ఇచ్చినటువంటి కార్యాలయాల పని జరగకపోయే విషయాలు చర్చకు రావడం జరిగింది. ఈ క్రమంలో జీరో అవర్ అనేటువంటిది క్యాన్సిల్ కావడం జరిగింది. ఈ జీరో అవర్ వల్లనే పట్టణ సమస్యలు చర్చించటం, ప్రజా సంక్షేమం కోసం తీర్మానాలు చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఇది రైనీ సీజన్, అదేవిధంగా వింటర్ సీజన్ లో ఈ సీజన్ ఇంటరాక్షన్ లో దోమలకు సంబంధించి కానీ వర్షానికి సంబంధించినటువంటి కానీ సమస్యలు ఎక్కువగా వచ్చేటువంటిది ఉంది. అదేవిధంగా మా పీరియడ్ కూడా ఒక ఆరు నెలలు ఉంది కాబట్టి ఈ యొక్క కాంట్రాక్ట్ వర్క్ త్వరగా పూర్తి చేయించుకుని ప్రజలకు సౌకర్యాలు కల్పించాలనేటువంటి ఒక కోరిక ఉన్నటువంటి కౌన్సిలర్లకి ఈరోజు చర్చించుకోకపోవడం చాలా బాధాకరం. భవిష్యత్తులో ఇలా జరగకుండా ఉండాలని చెప్పేసి మా కౌన్సిల్ సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాం.